నమస్తే అండి, నేను రజా. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పెహల్గామ్కి సంబంధించి దాడి ఘటనపై ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేయడం అయితే జరిగిందన్నమాట. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తి పోసినాడు. ఒక జనసేన పార్టీ కార్యకర్త వీరమరణం పొందితే అతని కుటుంబానికి ఒక 50 లక్షలు డొనేట్ చేసిన నేపథ్యంలో ఉగ్రవాదులు మన జనాన్ని అత్యంత పాశవికంగా చంపితే మనకి ఏమాత్రం కూడా మానవత్వం లేదా, ఇది ఎంతవరకు సబబు? కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ వ్యక్తిగత స్వలాభాల కోసం పాకిస్తాన్ వైపు సపోర్ట్గా మాట్లాడుతున్నారు. మనందరం కూడా ఉండాల్సింది కేంద్ర ప్రభుత్వంతో కదా. సంఘటితంగా కేంద్ర ప్రభుత్వంతో కలిసి పాకిస్తాన్ మీద మనం అందరం కూడా యుద్ధం చేయాలి కదా. ఎందుకు డిమోటివేట్ చేస్తున్నారు? సెక్యులరిజం అంటే ఇదేనా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు భారీ స్థాయిలోనే మాటల దాడి చేసినాడు కాంగ్రెస్ పార్టీ మీద. ఇక దాంతో తెలంగాణకు సంబంధించిన కాంగ్రెస్ నాయకుడు అనుకుంటా, ఈయన పేరు వచ్చేసి చమల అంట, strong counter to Pawan Kalyan, ఖబర్దార్ పవన్ కళ్యాణ్ అంటూ మాట్లాడడం జరిగింది. ఫస్ట్ అసలు ఈయన ఏం మాట్లాడినాడో విన్న తర్వాత దాన్ని బట్టి రియాక్ట్ అవుదాం.
కాబట్టి మీకు మీ సమక్షంలో చెప్తున్న కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారు కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తే పాకిస్తాన్ గొప్పని చెప్పేటువంటి డైలాగ్ రిపీట్ చేయాలి.
పవన్ కళ్యాణ్ గారు, సరే నేను సరిగ్గా వినపట్లేదని చెప్పేసి మళ్ళీ రిపీట్ చేస్తాను. పవన్ కళ్యాణ్ గారు కాంగ్రెస్ వాళ్ళు వచ్చేసి పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తే కనుక ఇక్కడ నుంచి పాకిస్తాన్ బొమ్మ అని చెప్పేసి చెప్పినాడు, అది నేను విన్నా అని చెప్పేసి చెప్పినాడు.
పవన్ కళ్యాణ్ గారికి నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. పవన్ కళ్యాణ్ గారు, మీరు డిప్యూటీ, సరే మొట్టమొదటిసారి ఎమ్మెల్యే, మీకు మంచి అవకాశం వచ్చి డిప్యూటీ సీఎం అయింది.
చెప్పు.
ఇది సినిమా కాదు, స్క్రిప్ట్ రాసిస్తే చదువుకోని.
ఎట్టకారం. పవన్ కళ్యాణ్ గారు మొదటిసారి ఎమ్మెల్యే అయ్యి డిప్యూటీ సీఎం అయినారు. ఇది సినిమా కాదు, స్క్రిప్ట్ రాసిస్తే చదువుకోవడానికి, ఇలా స్క్రిప్ట్ రాసిస్తే చదువుకోవడానికి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు ఈయన.
నువ్వు ఒక ఉప ముఖ్యమంత్రి అంటే ఒక స్థాయి ఉంటుంది, స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి. ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే చదువులు, లేకపోతే ప్రధానమంత్రి నువ్వు కృషి చేయాలనుకుంటే ఇంకేదైనా ప్లాట్ఫామ్ మీద పోయి రాజకీయాలు బంద్ చేసి సినిమా తీసి ఆ కంగనా రౌత్ తీసినట్టు ఏమైనా రెండు మూడు సినిమాలు తీసి ఆయన ప్రసన్నం చేసుకో. అంతే తప్ప నీకు ఒక అధికారమైన బాధ్యతలు ఇచ్చి ప్రజా సమస్యల మీద పోరాటం చేయాల్సి ఉంది. బాధ్యత లేకుండా కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుందని ఒక ప్రచారం చేసే ప్రయత్నం చేస్తాం. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ గా ఈ దేశాన్ని కాపాడాలని, పాకిస్తాన్ ఇక్కడ ఉన్నటువంటి కుల మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ అందరినీ ఒక పట్టు మీద బతికేయాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు.
ఓకే. ఓకే.
మీ నాయకుడు ఎవరైతే ప్రసన్నం చేస్తున్నారు నరేంద్ర మోడీ లెక్క కుల మతాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తే మీరు నీకు వాస్తవంగా నిలదీసే నరేంద్ర మోడీ నిలదీ ఎన్ని రోజులైంది? నలుగురు వచ్చి ముష్కరులు కాల్చిపోతే నలుగురిని పట్టుకునే దమ్ము లేని లేక పిట్టకథ చెప్పుకుంటూ తిరుగుతున్నారు మీరు. ఏం ఇంటెలిజెన్స్ నడుస్తుంది దేశంలో? నలుగురు వచ్చి మిట్ట మధ్యాహ్నం కూడా బౌండరీ మీద కూడా కాదు, బోర్డర్ మీద కూడా కాదు, లోపలికి వచ్చి 100 కిలోమీటర్ లోపలికి వచ్చి కాల్చిపోయిన నలుగురిని పట్టలేని నువ్వు పిట్టకథ చెప్తే నువ్వు ఆ పిట్టకథ నువ్వు విని మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో విష ప్రచారం చేసే ప్రయత్నం చేయడం అనేది వాస్తవంగా ఆంధ్ర ప్రజలు నీలాంటి ఉప ముఖ్యమంత్రిని ఎన్నుకునేందుకు వాళ్ళ చేయాలి. ఎందుకంటే నువ్వు ప్రజా సమస్యల మీద మాట్లాడాలి, పొలిటికల్ పార్టీని అటాక్ చేసి బేస్లెస్ గా మాట్లాడటం ఎవరినో ఖుషి చేసి ఈ దరిద్రం మాటలు మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నా.
pawan kalyan గారు మాట్లాడింది దరిద్రపు మాటలంట. ఆంధ్ర రాష్ట్ర సమస్యలన్నింటినీ కూడా పక్కన వదిలిపెట్టేసి కేవలం నరేంద్ర మోడీ గారిని ప్రసన్నం చేయడం కోసం ఇలాంటి భాష, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎదురుదాడి చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాక రాక అధికారం వచ్చింది తెలంగాణలో. వీళ్ళ వ్యవహారం, వీళ్ళ భాష, వీళ్ళ వ్యవహారాలు రేపొద్దున మళ్ళీ మరోసారి కేసీఆర్ వస్తే కనుక మామూలుగా ఉండదు వీళ్ళకి సినిమా. అయితే పవన్ కళ్యాణ్ గారు కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడినటువంటి మాటలపై ఈ రోజున మల్లికార్జున్ ఖర్గే గారు ఆయన కూడా సీరియస్ అయినాడు. ఆయన ఆ పార్టీకి సంబంధించి అధ్యక్షుడు అనుకుంటా, ఆయనే రియాక్ట్ అయినాడంటే అర్థం చేసుకోవచ్చు మరి నాయకుల యొక్క మాటలు తీరు. ఇది ఒక సెక్యులర్ దేశం అని నలుగురు ఉగ్రవాదులు అయితే పట్టుకోలేకపోయినారని నరేంద్ర మోడీ మీద కారుకూత గట్టిగా మాట్లాడినారు. సో పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి చాలా పర్సనల్గానే టార్గెట్ చేసినాడు. ఎలా అంటే, నువ్వు అంత సరదాగా ఉంటే నరేంద్ర మోడీ దగ్గర ప్రశంసలు పొందాలంటే నరేంద్ర మోడీ యొక్క భజన కొట్టుకోవాలనుకుంటే కనుక వెళ్ళి సినిమాలు తీసుకో పవన్ కళ్యాణ్, స్క్రిప్ట్ రాసిచ్చి చదవడం కాదని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. సో మరి తెలంగాణ జనసేన పార్టీ ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడాలి. రియాక్ట్ అవుతారా లేదంటే సైలెంట్గా కూర్చుంటారా? ఎందుకంటే ఈయన గట్టిగానే మాట్లాడినాడు, గట్టిగానే అటాక్ చేసినాడు మాటల దాడి. మరి తెలంగాణకు సంబంధించినటువంటి జనసేన పార్టీ వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా రియాక్ట్ అవుతారు, తమ నాయకుడిని ఎంతలా ప్రొటెక్ట్ చేస్తారనేది చూడాల్సి ఉంది.